హాయ్ అండి అందరికి, హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? ఇదిగోండి మా అక్క అయితే బట్టలు అయితే నానబెడుతుంటే బట్టలు ఉతుకుతుంది. ఇదిగోండి మా అక్క పొద్దున్న గిల్లు రుద్దేసింది మా పెద్దక్క. మా అక్క ఏమో అన్నం కూర వండేశారు. ఇప్పుడు అన్నం కూర వండేసాక మా అక్క ఇగో ఇలా బట్టలు నానబెట్టడానికి వచ్చేసింది అన్నమాట. అక్క రేపు అక్క మనం వెళ్ళేది గుడికి?
ఏ ఆటంకులు అంటే ఏ ఇబ్బంది జరగకపోతే రేపు మాత్రం ఖచ్చితంగా మొక్క అయితే తీర్చుకుంటాం.
రేపైతే మేము టెంపుల్కి వెళ్తామటండి. ఈ ఊర్లోనే పోచమ్మ, పోచమ్మ తల్లి అక్క, మై పోచమ్మే కదా, పోచమ్మ అనుకుంటున్నాను. ఆ టెంపుల్కి అయితే వెళ్తాం మేము. అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి కోడిని కోసుకొని వస్తాం. ఇంకా సరిపేసి అయితే వాటిలో అయితే బట్టలు అయితే నానబెట్టేస్తుంది మా అక్క. ఇంకా ఇవాళ ఇంట్లో పనులు అన్నీ బట్టలు గిట్ల అన్నీ ఉతికేసుకుంటే ఇంకా రేపు వెళ్ళొచ్చు అన్నమాట మేము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చేయవచ్చు. కీప్ చేయండి. Please subscribe. Water అయితే లేవండి, ఉన్న వాటర్తో అయితే బట్టలు అయితే నానబెట్టేస్తున్నాం. మళ్ళీ తర్వాత మేము వాటర్కి వెళ్ళాలి మేమైతే. ఇదిగోండి ఈ కొన్ని వాటర్ అయితే బిందులో డబ్బాల్లో ఉన్నాయి కదా, వీటితో అయితే బట్టలు ఉతికేస్తుంది. ఉతికేది కాక బట్టలు ఉతికేస్తుంది అంటండి.
ఇదిగోండి మనం ఇందాకైతే బట్టలు అయితే నానబెట్టేసాం కదా పొద్దున. అయితే మళ్ళీ మన చెల్లి ఉంది కదా, బట్టలు నానబెట్టిన తర్వాత నీళ్ళకి వెళ్ళాలండి, ఉన్న నీళ్ళతో నానబెట్టమని ఇక బండి మీద బకెట్లో అయితే పెట్టేసుకొని మేము నీళ్ళకైతే వెళ్ళిపోయాం. అడిగి వెళ్ళేసరికి రమ్ములో నీళ్ళు అయితే లేవు. అంటే వాళ్ళు రమ్ములో పడతారు అన్నమాట నీళ్ళు. రమ్మంటే పెద్ద ట్యాంకీ లెక్క ఉంటాయి కదండి, దాంట్లో పడతారు అన్నమాట. వెళ్ళామన్నమాట. వెళ్ళి చూస్తేనే నీళ్ళు రావట్లేదు, నీళ్ళు రావట్లేదు అని అంటే మోటార్ పాడైపోయిందంట వాళ్ళది, అందుకే నీళ్ళు లేవు. అంటే మేము వెళ్తూ ఉంటాం కాబట్టి మాట్లాడామన్నమాట. అయితే నీళ్ళు లేవు. ఇంక రేపైనా మరి మోటార్ బాగా అయిద్దో లేదో కూడా తెలీదు. నీళ్ళు లేక బట్టలు కాడ అయితే అట్ట పట్టిందండి. ఆ బట్టలు అట్ట ఇయ్యాలి నానేసిన బట్టలు రేపు పొద్దున్న దాకైనా సరే అసలు అట్టా ఉంటాయో చూసుకోండి. వాసన వచ్చేదని మా అమ్మ అయితే అంటుంది. మరి ఏం చేయాలమ్మా అంటే ఇంక రేపు ఉతికేసిన తర్వాత కంఫర్ట్ షాంపూలు ఉంటాయంట, ఆ షాంపూలు తెచ్చి షాంపూలు అయితే పెట్టేసిండి, వాసన అయితే రావని చెప్పి మా అమ్మ అంది. ఇక నేనైతే చాలా పొరపాటు చేశానండి. నీళ్ళు ముందు తెచ్చుకొని బట్టలు నానేసుకోవాల్సింది, కానీ నేనేం చేశానంటే నీళ్ళు ఉంటాయి కదా అన్నట్టుగా ఆ బట్టలు అయితే ముందు నానేసాను. నేను అన్నం చూసారండి ఒక మాట, నా నోటమ్మడ ఆయన ఆ దేవుడే పలికించారు అనుకుంటా. నేనేమన్నా ఏ అడ్డంకులు ఏ ఆటంకులు రాకపోతే రేపు గుడికి వెళ్ళి మేము మొక్కు తీసుకొని వస్తామని చెప్పి నేను అన్నాను. అదే అడ్డంకి వచ్చేసింది చూడండి. ఆ బట్టలు ఉతకంది అడ్డంకి పూజ చేయాలండి. ఆ బట్టలు ఉతికిన తర్వాత పూజ మాకు అప్పటికి ఎప్పుడు వెనక పోతూనే ఉంది.
అమ్మా నన్ను చూపి అమ్మా, నన్ను చూపించే.
దీని అంత చూపించండి. హాయ్ చెప్పు అందరికి. మరి ఇదేంటి చెప్పు.
గో వీటితో ఏమైనా డిజైన్స్ అని అలాంటివి ఏమైనా చేసుకోవచ్చని మా వాళ్ళు అయితే మా పాపకి తెచ్చారు. మరి తెచ్చుకొని చాలా రోజులు అవుతుంది, నెలలు గడిచిపోతున్నాయి, రోజులు కూడా కాదు. అయితే నేను అనుకున్నట్టుగా నేను నా నోటంలో అట్లా పలికిచ్చారో ఏమో తెలియదు కానీ అనుకున్నట్టుగా అది వాయిదా పడుతుంది అన్నమాట. ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకుంటే ఇబ్బందుల మీద ఇబ్బందులు అయ్యి అది ఆగుతా వస్తుంది. మరి ఎప్పటికి తీరుద్దో ఏమో తెలియదండి అసలుకైతే. మా అమ్మ అయితే మాత్రం షాంపూ పెట్టేసినారు, ఉతికేసినారు, షాంపూ పెట్టేసి కాసేపు నానిచ్చి ఆరేసుకుంటే ఏం కాదని చెప్పింది. నేను నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తామండి, నీళ్ళు లేని పరిస్థితి ఇంతే ఉంటుందండి. ఇదిగోండి మా పాప పైన చూడండి ఏం చేసిందోను. మొన్న మేము మా పాప కోసం కొనుక్కొచ్చి నెల పైన ఏమో అవుతుంది అనుకుంటా,
ఇక్కడ రాకముందు.
ఆ షెడ్లో ఉన్నప్పుడు కొనుక్కొచ్చి నెల పైనే అవుతుంది.
హ్మ్.
మినిమం నెల పైన అంటే ఒక రెండు నెలలు వేసుకో, గుర్తులేదు సడన్గా నెల అవుతుందా, నెల అవుతుందంట.
హుహు. నెలే. నెలే. హ్మ్.
ఇదిగోండి చూడండి బాగా ఎట్ట గీసిందనో మా చెల్లెళ్ళు నేర్పుతున్నారు అనమాట మా పాపకి. రాయమ్మ అంటే మా మా పాపకి డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ బాగుందండి.
నాకు నాడు నాకు కూడా.
డ్రాయింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ మాట. ఎక్కువ చెట్లులాగా పెట్టలాగా బాగా గీసిద్ది. గీసి గీసి ఇగో నీళ్ళతో తడిపేసరికి ఇగో ఇక్కడ గులాబీ పువ్వు లాగా వచ్చింది చూడండి. నేను గాజులు కూడా తెచ్చుకున్నాను, గాజులు కూడా చూపిస్తాను.
మాకు
ఇగోండి మంగళసూత్రం ఉంది కదా, అది పది రూపాయల దాంట్లో చూడండి.
అమ్మ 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 అమ్మ, నేను చెప్తాను గాజులు తిట్టే ఆ ఇల్లు పెట్టేసి నీకు ఇచ్చేట.
మంగళసూత్రం కూడా పది రూపాయల దాంట్లోనైతే తీసుకున్నాను అనమాట నేను.
అమ్మ నాకు ఇది గాజు ఒకసారి చెప్తా.
ఇస్తాను నాకు గౌరవం.
అక్క చీకటిగా వెలుతురుగా వస్తుంది అక్క ఇక్కడ కూడా.
ఇది మబ్బు మబ్బు తప్పగాను ఎండ తప్పగా వస్తుంది, అందుకని అటు వస్తుంది అనమాట. గాజులు చూసి చెప్పండి ఎట్టా ఉన్నాయో.
అమ్మ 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 ఒకసారి చెప్తేనే నీకు నాకు
ఈ నా చలచు అనమాట. ఓన్గా నేను ఒక్కదాని వెళ్ళి పట్టుకో. మా పాపకి అయితే ఇచ్చేస్తానండి. మా పాప బాగా అల్లరి చేసేస్తుంది,
చూపించు గాజుల దగ్గరికి.
అసలు చూడనివ్వట్లేదు కదా, అల్లరి చేసేస్తుంది. నాకేమో నేను చూపిస్తా అంటుంది. చూపి, అక్కడ చూపి, ముందు రెండు చేతులు దగ్గర పెట్టుకొని చూపి. అట్ట అట్ట కదా, అట్ట ఓపుకోదు, అట్ట పెట్టు.
హ్మ్.
ఈ గాజులు అయితే నేను ఎప్పుడైనా మా చెల్లెళ్ళని కానీ మా అక్క వాళ్ళని కానీ తీసుకొని నేను ఎప్పుడైనా ఏ వస్తువు కొనాలన్నా వాళ్ళని తీసుకొని అయితే కొనుక్కుంటాను. ఈసారి మాత్రం నేను ఓన్గా నేను ఒక్కదాని వెళ్ళి నేను సెలక్షన్ చేసుకొని తీసుకున్నామాట గాజులు.
ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా
ఎట్లా ఉన్నాయో చెప్పండి. ఇవి అయితే మా అక్క అంది, నేను తీసుకొచ్చింది నా అక్క బాగున్నాయి అంటే ఏ శారీ మీదకైనా సరే సూట్ అయితేనని చెప్పింది మా అక్క. ఈ ఎర్రగాజులు మాత్రం తీసుకుంటావు రెండు రెండు మా అమ్మ కాదు.
అమ్మా.
ఈ ఎర్రగాజులు మాత్రం ఎర్ర శారీ మీద కానీ తీసుకున్నాను అనమాట నేను.
ప్లీజ్
ఇవి రెండు కలిపితే బాగుంటాయి కదా!
సొప్పెరుకోవాలి ఎంగించుకోవాలి నోసి.
ఏమో నేనైతే అట్లా తీసుకున్నాను అనమాట.
అమ్మా
అయ్యి ఏ శారీ మీదకైనా బాగుంటాయి అన్నట్టుగా.
హ్మ్.
అమ్మా
ఇవి రెండు కలిపితేనే బాగున్నాయి. విడివిడిగా అయితే డల్‌గా ఉన్నాయి.
ఇదే
ఇచ్చేయండి ఇచ్చే.
<chuckles> గాజులతోటి ఆటా నీకు?
ఇగో
పడకన్నా
వద్దు
ఏయ్! తప్పు.
అమ్మా,
తప్పమ్మ, మంచిగా ఆడుకోవాలి.
మొన్న పడకలితే
నేను పలకొట్ల. చిన్నప్పుడు నా చిన్నప్పుడు సంగతి చెప్పుకోతుందండి నా కూతురు.
సరే చెప్పు.
ఇంక అంతే అయిపోయిందండి ఇవాటికైతే ఈ వీడియో ఇది. నా బట్టలు అయితే నేను నా పొరపాటులో నా బట్టలు అయితే అట్టగా ముందు చూపు చూసుకోకుండా నా తొందరపడితే బట్టలు నానేయటం వల్ల బట్టల పని అయితే అట్ట పట్టేసింది అనమాట.
అదీగాక మేము ఇంతవరకు అవి కొనుక్కొచ్చామన్నాం కదండి ఇక్కడ రాకముందు. ఆ వీడియో అయితే ఇప్పుడైతే పెడతాము. ప్లీజ్ ఏమనుకోకుండా చూడండి. ఇంతవరకే వీడియో అయితే పెడుతున్నాం మేము.
ఈ కొనుక్కొచ్చినప్పుడు ఉన్న వీడియోస్ ఏమేమి వీటితో ఈ పలకతో పాటు, అంటే ఈ గాజులు తెచ్చింది పలకతో పాటు కదండి, నేను మొన్ననే తెచ్చుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్ని వెళ్ళి తెచ్చుకున్నాను అన్నాను కదా అవి మాట. ఈ పలకతో పాటు తెచ్చినవి ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఆ వీడియోలో ఉన్నాయి. అది ఇప్పుడు దాకా పెట్టలేదు మాట, తర్వాత పెడదాం అన్నట్టుగా అది అట్లా ఉండిపోయింది, పెడతాం కుదరలేదు అన్నమాట ఆ వీడియో.
అంతలో అక్కడ వాళ్ళు వెళ్ళండి అనేసరికల్లా మేము ఆ గజిబిజి గందరగోళంలో ఉండిపోయాము,
అది ఇది కలిపి అయితే పెడతాను. అక్కడి నుంచి వచ్చేసాం కదా.
అయ్యో
పెట్టలేదు వీడియో. ప్లీజ్ ఏమనుకోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
మా బల్ఫోన్ తీసుకొస్తా.
ఇదిగోండి పుస్తుల గురించి చెప్పాను కదా, తాళిబొట్టు గురించి. నాది బంగారుపుతే ఉన్నాయన్నమాట, అంటే తాడి కాదు, పుస్తులు మాత్రం బంగారుపి అన్నమాట. మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు పెట్టినమాట. అయితే మా అత్త వాళ్ళు పెట్టింది మంగళసూత్రం బాగా పలసమాట, ఊడొచ్చేస్తుంది. మా అమ్మ పెట్టింది మందపట్టింది, అది బాగుందన్నమాట. అయితే ఒకటే సూత్రం బాగుంది, ఒక సూత్రం బాగోలేదు. ఈ వెనక లక్క అనేది వేస్తారు కదండి బంగారు సూత్రాలకి, వెనక లక్క అనేది పోస్తారు. ఆ లక్క అనేది ఊడిపోయినాయి అన్నమాట. ఊడిపోతే మా అమ్మ ఏమందంటే ఇవన్నది ఊడిపోయి ఈ వంగిపోతాయి పాడైపోతాయి వద్దని చెప్పి మా అమ్మ అయితే తీపిచ్చేసి ఇలాంటివి వేయించుకోమన్నమాట. ఆ లక్క పోపిస్తుంది మా అమ్మ, బంగారు షాప్లో వేస్తారంట లక్క, అందుకే పక్క తీపిచ్చేసి అనమాట, ఆగమైపోతాయని.
అమ్మ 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 ఒక చెప్తా అమ్మ, ఒక చెప్తానమ్మా.
నాకైతే లేని నేనైతే నాకైతే బంగారు సూత్రాలు అయితే ఉన్నాయి. ఆగమ్మా చెప్పు.
ఒకసారి ఒకసారి ఒక చెప్తా. ఆ దండని తీసేసి ఆ దండలు చేస్తా, అమ్మలు దండలు చేస్తారు. ఆ నువ్వు నేను కాసేపు ఆడుకున్నావు.
నేను ఆ లక్క పంపించిన తర్వాత బంగారు సూత్రాలు దండ అన్నది నేను తర్వాత వేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇట్లా ఉంటాయి అనమాట. ఇలా లాగిపోతే
అవి లక్కుంటేనే సూత్రాలు కూడా బాగుంటుంది.
లక్క ఉంటేనే సూత్రాలు గట్టితనంగా ఉంటాయి అన్నమాట. లక్క లేకపోతే ఏంటంటే మనం పని చేసేటోళ్ళం కదండి, ఒత్తిడి పడిపోయి ఇట్లా వంగిపోతాయి అనమాట. అప్పుడు సూత్రం అనేది పాడేది. అట్లా పాడవకోకుండా మా అమ్మ అయితే జాగ్రత్త చేయటానికి మాత్రం అటు చెప్పింది మాట. అందుకే ఇప్పుడు ఇది వేసుకున్నా.
అమ్మా
ఇప్పుడైతే మా అక్క అయితే ఒకసారి గాజు అయితే వేసుకొని చూపిస్తానండి, అందుకనే వీడియో అయితే పెట్టాను.
మా చెల్లి అయితే ఇగో ఇట్లా రెండు కలిపి వేసుకో అక్క అంది. ఇగో మా రెండు కలిపి వేసుకో అనమాట. ఎట్లా ఉన్నాయి చెప్పండి, బాగున్నాయా?
ఇప్పుడు బాగున్నాయి అక్క ఇందాకల మీద.
నా చెల్సిన గట్ట మీకు నచ్చితమైతే కామెంట్లో చెప్పండి, నా చెలచినట్టు ఉందో.
ఓయ్,
అమ్మ నా కూతురు చూడండి.
కానీ ఉంటే ఏం చేయరా?
ఇప్పుడైతే ఆ వీడియో పెట్టేస్తానండి, చూడండి ప్లీజ్.
ఇదేమో కేలంట, మళ్ళీ అదే అదేంటి ఆట ఆడే కేలంట, గేమ్
కేలు కాదే, కేల్ అంటే ఆట అని. హిందీలో కేల్ అంటే ఆట, ఇంగ్లీష్లో స్కేల్ అంటారు. నువ్వు మార్చొద్దు, నేను ఉన్నదే చెబుతున్నా.
నాకు వచ్చిందే కదండి నేను ఇదంతా నాకు తెలీదు.
ఆహా, నువ్వు
బుక్ మీద ఇట్లా పెట్టి దీన్ని తాగీత కొడతారు మా చెల్లెళ్ళు, అది వరకు నాకు తెలుసు చాలా.
అక్క తెలియదనే అక్క నేను అర్థం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది కేల్ అంది, కేల్ అంటే ఆట హిందీలో. తెలియదనే కదా ఫ్రెండ్స్ మన అర్థం ఎలా చెప్పేది. మా అక్క చూసి సీరియస్గా తీసుకుంటుంది.
మరి ఇది ఆట వస్తువు అనేగా చెల్లి చెప్పింది.
అమ్మా ఏ లాజిక్ కొట్టావే, మా అక్క ఏం తెలియనట్టు భయం తెలుస్తుంది కదా.
ఇగో ఇందులో గేమ్ ఉందంట చెప్పింది.
ఇది స్కేల్ అండ్ ఆట ఆడుకోవడానికి వీలుగా ఉందండి. ఇగో చూడండి, ఇక్కడ పూస ఉందంట. ఏదక్క
అందులో రెండు ఉన్నాయి పూసలు. కింద
నీ వల్ల
ఇందులో పూస ఉందంట.
కూర్చో, కింద కూర్చో.
ఇగో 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 ఇగోండి, ఇక్కడ ఉన్న పూసలు ఆటలు ఆడేవి అన్నమాట ఇవి. భలే బాగుందండి. మనకి చదువుకోవడానికి స్కేల్ లాగా ఉంటుంది, అలాగే ఆట ఆడుకోవడానికి కూడా ఉంటుంది టైం పాస్కి. భలే ఉంది. ఎంత అక్క?
ట్వంటీ అంటే ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు అంటండి ఇది.
ఇదిగోండి గోరింటాక్.
నువ్వెప్పుడు వచ్చావు పట్టు?
నేనే
ఇప్పుడే వచ్చింది, చక్కగా ఉంది.
ఏ వద్దు వద్దు వద్దు, మా పాప ఆవుమంటే చాలు ఇంకా దుమారం చేసిద్ది.
అమ్మ అట్లా మాకు సూదులు పట్టుకొని లాగుతుందిరా. చిన్న అల్లరి చేయదండి. ఏదైనా వస్తువు తెస్తే మాత్రం ఆ వస్తువు తీసి పెట్టింది అక్కడ ఊరుకోదు, అంత అల్లరి.
అమ్మ
అమ్మ అమ్మ ఆగు, కూర్చో బాగు,
అయ్యయ్యయ్యో
కూర్చో బాగు ప్లీజ్. ముద్దు పెడితే ఆగాలి.
అయ్యయ్యయ్యయ్యో.
ఇగో ఇది చూపి, ఇగో అందరికి మన మన బంధువులందరికీ చూపి.
ఇంకేంటి అమ్మ ఇప్పుడే పుట్టిన పాప అండి, ఎంత గారాబం చేస్తుంది అసలు ఉంగా ఉంగానే.
ఇగో ఇదేమో మా అక్క తెమ్మంది కిప్పు
ఏంటి కిప్పులా? ఎంత షర్టింగ్?
అది ఇరవై రూపాయలు అది. అమ్మ నోట్లో తీకు బే వచ్చేసింది.
కలర్స్ లేవా? కలర్స్ లేవు, కలర్స్ లేవా?
కలర్స్ లవ్వు.
మేము మాట్లాడుతుంటే మా పాప ఈ గ్యాప్ ఏం చేసేసింది చూడండి.
ఇగో చూడు అట్ట వచ్చేసిందను. వతక తొలకి ఇది బయట పొంగుకుండా వచ్చేది. ఇది అట్ట పెట్టాలి ఇప్పుడు.
నువ్వు అక్కడ వచ్చేటప్పుడు వచ్చేస్తున్నాడు.
నేనేం వత్తట్లేదు, పట్టుకుని అయినా సరే అయినా సరే బయటికి పొంగు వచ్చేస్తుంది.
ఏ నోట్లో పెట్టుకోవద్దు తీ.
ఇగో ఇది అక్కకి
మా అక్కను పెట్టమంటుంది. పెట్టుకో.
ఇగో పట్టు, నీకు చేతికి పట్టాలిగా.
ఇంకేమున్నాయి?
ఇగో మా చెల్లికి మా మా చెల్లికి మా చింతలకి అయితే గోరిందాక అప్పుడే పెట్టేసేయండి, అయిపోయింది. గోరిందాక పెడతాం.
అదేంటిది?
డ్రాయింగ్ అంట వాళ్ళ పిన్ని దాని కూతురికి తీసుకొచ్చింది.
కలర్స్. కలర్స్ ఎంత? పది రూపాయలా?
ఆ పది రూపాయలు అది.
ఇది పది రూపాయలు. కిప్స్ ఎంత?
ఇరవై.
నేను
ఇరవై.
ఈ పెన్సిల్ పది రూపాయలు.
ఇవి పట్టుకో. ఈ పెన్నులు పది రూపాయలు. అన్నీ బ్లూయేనా?
నాకేం తెలుసు వాటి గురించి, అది తెచ్చుకుంది చెల్లి.
ఇదిగోండి, ఇది పది రూపాయలు అంటే ఇందులో పని చేసి పని చేయని తెలీదు. ఇది మాత్రం బ్లాక్ పెన్ అన్నమాట.
జంప్ మళ్ళీ
ఇది వచ్చేసి బ్లాక్ పెన్ను. ఇది మై అని ఉంది చూడండి.
ఇదిగోండి గోల రంగు, ఇది కూడా ఆ చచ్చర బిడిక్కే
గోల రంగు ఎంత ఇదో. ఇదేంటి కిప్పు ఇలా ఉంది వంకరగా?
పది రూపాయలు. దాని మూత పెట్ట వచ్చింది ట్యాప్.
పది రూపాయలా? అయితే పాడైపోయింది. గోడ రంగు ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అలా ఉంటుంది గోడ రంగు రేట్లు బయట.
లేదు బాగానే ఉంది, నేను తీసి చూసా.
ఢిల్లీ బజారా? అబ్బా
ఇప్పుడు దాకా ఏం చెప్పా, పెట్ట కథ చెప్పానా? ఇదిగో పలక కోసం వెళ్ళాం అసలు చింతల కోసం.
కాదు, ఇది మంగళసూత్రమే కదా, పుస్తుల తాడు. ఇది తెచ్చుకున్నా మరి ఉంది కదా మళ్ళా
మరి మెల్ల నల్ల అయిపోయింది, అందుకే తీసుకొచ్చుకున్నాను.
ఎత్తి అలా అవుతుందని తీసుకొచ్చుకున్నావా? బా ఎంత త్వరగా తెచ్చుకున్నావు తల్లే. మా అక్క చాలా ఇదిగోండి పలక,
దీనికోసం వెళ్తే ఇవన్నీ బిల్ అయింది. చింతల కోసం పలక కోసం అని వెళ్తే
ఇదిగోండి పలక తేవడం అయింది, ఓంకారం మొదలు పెట్టడం అయింది. చూడండి అసలు బ్రహ్మాండంగా రాసేసింది.
సూపర్ గీసింది.
ఆశ్మష కావు ఇవి, అలా రాసింది మాట చూడండి ఎంత చక్కగా రాసిందా మా పాప. గ్రేట్ కాదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగో బొట్టు బిళ్ళ ఇవి కూడా అక్క తెమ్మంది, నల్ల బొట్టు బిళ్ళ, నల్ల స్టిక్కర్స్
ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. స్టిక్కర్స్ కూడా తీసుకొచ్చారండి, బ్లాక్ స్టిక్కర్స్. బ్లాక్ ఎందుకు, కలర్స్ తీసుకురావాల్సింది.
అక్క తెమ్మంది. ఈ నాది, ఆ పినిసి నాకే కావాలి,
ఫినిష్లో కట్ట తీసుకొచ్చేసారు. ఇవి ఏంటి దాకా, ఇది దేనికి పని చేద్ది?
చెల్లి నాకు పనికి వచ్చిద్దని చెప్పి తీసుకుంది. ఇది ఇది ఎందుకు పనిచేసి లిప్టిక్ అని నేనంటే కాదు సింధూరం అంటుంది, కాదంటుంది.
కుంకుమైనా? సింధూర్ లిప్స్టిక్ కదా? వామ్మ, ఇది నేను లిప్స్టిక్ అనుకుంటున్నానండి, ఇదేంటి ఇలా ఉంది అదేంటి అని. ఇది లిప్స్టిక్ కాదంట, కుంకుమ అంటండి. ఎత్తి సీల్ తీసి చూద్దాం. ఇది
ఇగో పలకది చింపిన కవరు,
ఇది ఎత్తుకు పెట్టుకో, చించిన కో బాగుంది.
ఇది అట్ట చించాలి.
బయట అలా అట్ట తీయాలేమో, దీనికి కత్తిరించేసి లేకపోతే
కత్తిరుందని ఇక్కడ
కాదే ఇలా చించే. ఇగోండి ఇదైతే మాకు ఇలా చించేస్తుంది. టాబ్లెట్లు ఇచ్చినట్టు తీస్తారేమో దీన్ని. అందుకే తెలియనప్పుడు కొనుక్కొచ్చుకోకూడదు వస్తువులు అనేది.
నేను కొనలేదు. ఇది
మా చెల్లి పిల్ల వచ్చు కదా, చెల్లి తీసేది కదా. వచ్చేసిందండి. ముక్కువ రంగులో ఉంది కదా అదైతే
ఇది ఈ కలర్ ఉంది. ఇది పలిగింది బుజ్జా, చూసుకోలేదు.
పగిలిందా?
ఇది ఇదిగో పలిగిపోయింది కింద డిప్ప,
ఏది? ఇదిగోండి డిప్ప పగిలి, ఆగా ఇదిగోండి డిప్ప అయితే పగిలిపోయింది అన్నమాట. ఎంత ఇది?
చూసుకొని తెచ్చుకోవాలి. ఎంత బుజ్జి ఇది?
ఎంత?
పదంట.
పదంటండి. సరే ఓపెన్ చేసి చూద్దాం.
ఎట్టాగా? ఇది కూడా సూపర్ ఉందండి.
అయ్యయ్యా
నేను అనుకుంటున్నా మాకు చూసి వరకొట్టేసి అడుగుతుంది. ఇది ఆల్రెడీ ఇరిగిపోయిందంటే దాని బంపర్ కూడా ఇరిగిపోయింది.
ఇదిగోండి, దీని లిప్స్టిక్ కాదు కదా,
అది కుంకుమ అంటే ఎర్రగుండాలుగా అయితే ఎంత నల్లగా ఉంది,
ఇంకో చేతికి అత్తుకుంటుంది చూడండి.
అది నల్లగుండే
ఇదిగోండి ఇలా ఉంది, కనపడుతుంది. నేను నుదుటికి ఎత్తుకోయే కా, నుదుటికి ఎత్తుకో, నువ్వు పెట్టుకొని చెప్తాను.
నాకు అర్థం లేదు కానీ అట పెట్టుకోండి.
కనబడుతుందా?
బా
కనబడదు కదా.
నుదుటికి పాపిట్లో పెట్టు, సింధూరం అంటే పాపిట్లో పెట్టుకుంటారు కదా, అది అదేనా కాదా? లేదా నుదుటి పెట్టేదా? పాపం మా అక్క పాపడి జుట్టు తీసుకున్నట్టయితే, జుట్టు ఉన్నట్టయితే ఏ చక్క కనిపించేది, కనిపించి ఇప్పుడు కనిపించదు.
వేస్ట్ అండి ఇది. నేను అందుకే నాకు ఇలాంటివి వాడటం ఇష్టం ఉండదు.
అసలు అదంటే ఒకటి ఉన్న సంగతి ఇప్పుడే కదా తెలిసింది.
ఏదైనా మన న్యాచురల్ కుంకుమే బెటర్ బుజ్జ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస ఏమన్నా విలేజ్.
బాగానే కాబడుతుంది కదా వెళ్తురు చూపించుకుంటే వెళ్తురికి నాకు చీకట్టుకో కొడుతుంది కాదు, చీకట్లో నాకే మంచి కాబడుతుంది బొట్టు.
అంటుంది అది వెళ్తురు కంటే చూపి లైట్, అది లైట్ కొట్టు.
అగా.
మాకు కోపం వచ్చేసిందండి, నాకు ఇది నచ్చలేదు అనగానే.
లైట్ ఉందా ఇంతకీ?
నువ్వు లైటే పెట్టలేదు. కనబడుతుందా?
ఇగోండి ఇది మాట మా అక్క తిలకం. మా అక్కకి బాగా నచ్చిందంట, మా పెద్ద అక్కకి, మా నాగమక్క నచ్చదంట. సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస ఏమైనా విలేజ్.
ఇది నేను ఎరకోటపోయినా సరే మా అక్కనే ఎరకొట్టేసాను అంటుంది.
ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో చేరువ చూడండి, కీప్ చేయదు. Please subscribe. Like కొట్టడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్. ఇవన్నీ ఇంకా సర్దేస్తున్నాను కవర్లో. ఇట్లా పెడితే మాత్రం సూపర్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా బాగున్నాయి.